ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజల నుంచి ప్రస్తుత ప్రభుత్వ పెద్దలకి నిరసనలు వ్యక్తమవుతూనే ఉన్నాయి. ముఖ్యంగా మంత్రులు, ఎమ్మెల్యేలు బయటికి పర్యటించడానికి వచ్చినప్పుడు నిరసనలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ప్రస్తుత హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారికి కూడా నిరసన సెగ ఎదురు తగిలింది. ముఖ్యంగా పాయకరావుపేట నియోజకవర్గం రాజంపేట దగ్గర మత్స్యకారులందరూ నిరసన వ్యక్తం చేశారు. వంగలపూడి అనిత గారికి బల్క్ డ్రగ్ పార్కుకు వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోకుండా అధికారంలోకి వచ్చిన వెంబడే బల్క్ డ్రగ్ పార్కుని ముందుకు తీసుకెళ్తున్నారు, ఇది ముమ్మాటికి పొరపాటే అంటూ ప్రస్తు విపరీతంగా ప్రజలందరూ నిరసన వ్యక్తం చేయడంతో, ముఖ్యంగా క్యాన్వాయ్ ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేయడంతో హోంమంత్రి వంగలపూడి అనిత గారికి ఒక్కసారిగా షాక్ తగిలింది. ముఖ్యమంత్రి గారితో మాట్లాడి విషయం చెప్తానన్నప్పటికీ మత్స్యకారులందరూ ఒప్పుకోవడం పోవడంతో పోలీసులతో సహాయంతో అక్కడి నుంచి వెళ్ళిపోయిన వంగలపూడి అనిత గారు.